తిరుమలలో తమిళనాడు రాష్ట్రము మదురైకి చెందిన నాగరాజు అనే వ్యక్తి గత 35 సంవత్సరాలుగా అమాయకమైన తమిళ మహిళల్ని మోసం చేసి, మాంగళ్య పూజ పేరుతో మోసం చేసి వారి వద్ద బంగారు ఆభరణాలు దోచుకుంటాడు. ఈ విధంగా అతను 1987లో తిరుపతి సిసిఎస్లో ఒక కేసు నమోదైంది. అదేవిధంగా తిరుమలలో 2016 సంవత్సరంలో 65 గ్రాముల బంగారుని ఒక మహిళ దగ్గర కాజేసినాడు. ఈ సంవత్సరంలో ముగ్గురు మహిళలను టార్గెట్ చేసుకొని వారి వద్ద 132 గ్రాముల బంగారుని దొంగిలించుకొని వెళ్ళిపోయినాడు. ఈ కేసులో అతని వద్ద మొత్తం 13 లక్షల విలువైన బంగారు ఆభరణాలని తిరుమల వన్ టౌన్ పోలీసు వారు స్వాధీనం చేసుకొని కోర్టులో హాజరుపెట్టినాము. దీనిపై ఎస్పీ గారు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ నియమించి మదురై, చెన్నై తదితర ప్రాంతాల్లో వాడిని సెర్చ్ చేసి క్లూస్ పెట్టి అతని వద్ద ఇంకా రైల్వేల తమిళనాడు రాష్ట్రంలో రైల్వేస్లో దాదాపు 20 కేసులు నమోదైనాయి. మన తిరుపతి, తిరుమలలో కూడా ఎక్కువ సంఖ్యలో కేసులు ఉన్నాయి అతని పైన. ఇటువంటి మహిళలు ఇటువంటి పూజలు నమ్మి ఎవరు కూడా మోసపోవద్దని మనం సూచిస్తున్నాం. కాబట్టి మహిళా భక్తులకు సూచించడం ఏమంటే, ఈ విధంగా గుడ్డిగా నమ్మి ఎవరిని కూడా వారికి మోసపోవద్దని సూచిస్తున్నాం.